ఫెర్టిలైజర్ వచ్చేసరికి మనకి కుండీలు అండి. కుండీల్లో పెట్టినప్పుడు ప్రతి మొక్కకి కూడా 15 రోజులు 20 రోజులకి ఏ మొక్కకైనా కానీ డ్రైనేజ్ అనేది అవసరం మెయిన్. రెండు వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, కలకత్తా వెరైటీ, కేరళ వెరైటీ. నా పేరు నవీన్ రెడ్డి అండి. మాది గార్డెన్ వరల్డ్ నెల్లూరు నుంచి వచ్చామండి. ఇక్కడ నర్సరీ మేళాలో ఫస్ట్ టైం పాల్గొంటున్నామండి. మన దగ్గర రకరకాల వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయండి. Indoor, outdoor, exotics, fruit varieties అన్నీ ఉన్నాయండి. మీకు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఇది వచ్చేసరికి మనకి ఫైకస్ మైక్రోకర్ప అండి. ఫైకస్ ప్లాంట్ వెరైటీ వచ్చేసరికి మైక్రోకర్ప బోన్సాయి అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి మన దగ్గర. మీకు ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్రూనింగ్ వచ్చేసరికి మనకి 45 days 50 days పడుతుందండి. ఒకసారి ప్రూనింగ్ చేసుకుంటే సరిపోతా ఉంది. సింపుల్గానే ఎవరైనా చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి మనం ట్రైనింగ్ ఇస్తాము, ఎవరైనా చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేతలకి ఇక్కడైతే 300 నుంచి 1 lakh వరకు ఉంది, 10 feet వరకు. మన నర్సరీలో అయితే 6 meters 20 feet above కూడా ఉన్నాయండి, 5 lakhs వరకు. మన దగ్గర 3 lakhs 4 lakhs అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. రైజింగ్ సీజన్స్ కూడా ప్రాబ్లం లేదండి, బట్ వాటర్ హోల్డింగ్ లేకుండా చూసుకోవాలండి దీంట్లో. ఇది వచ్చేసరికి మనకి పచీరా అంటారండి, చైనా మనీ ట్రీ అంటారు. దీంట్లో కూడా మనకి 450 నుంచి 20-25 thousand వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది మనకు సెమీ షేడ్లో పెట్టుకోవచ్చు, కొంచెం ఇండోర్లో పెట్టుకోవచ్చు. వాటర్ అది కేర్గా తీసుకుంటే మనకి బాగా గ్రీనరీగా ఉంటుందండి. ఇప్పుడు మనం చెప్పినట్టు మన ఫైకస్ మైక్రోకార్ప్లో 300 నుంచి 1 lakh వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా 300, 450, 550 ఆ రేంజ్లో 6000 వరకు చిన్నవి ఉంటాయండి. బట్ డిఫరెంట్ మోడల్స్ అంతా కూడా మీ దగ్గర చూశారు. సైజుని బట్టి కాకుండా దీంట్లో కింద స్టెమ్ ఆర్ట్ని బట్టి ప్రైసెస్ ఉంటుందండి. 10 feet ఉండేది 40,000 ఉంటుంది, 6 feet ఉండేది కూడా 1 lakh ఉంటుంది. ఇట్లా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫ్లవర్ ప్లాంట్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. బ్లీడింగ్ హార్ట్ అంటారు ఇది. బ్లీడింగ్ హార్ట్లో వైట్, మామూలుగా రెగ్యులర్గా రెడ్ దొరుకుతుంది. ఇది వచ్చేసరికి వైట్ వస్తుందండి. మనకి ఇది సెమీ క్రేపర్ అండి. స్టిక్ ఒకటి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఫ్లవర్స్ తోటి. మీకు బాల్కనీలో కానీ, బాల్కనీ కాదు కానీ కొంచెం ఎండబడాలి. మన దగ్గర ఎగ్జాటిక్ ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయండి. ఒక 60-70 వెరైటీస్ దాకా ఉన్నాయి. దీంట్లో మెయిన్ జాక్ ఫ్రూట్లో మన దగ్గర వెరైటీస్ ఎక్కువ ఉన్నాయండి. ఒక 6 to 7 varieties దాకా ఉన్నాయి. తర్వాత గోవాలో ఒక 3 వెరైటీస్ ఉన్నాయి. మ్యాంగోలో వచ్చి ఒక 30 వెరైటీస్ ఉన్నాయి. మ్యాంగో వస్తే మనకి కంప్లీట్ ట్రాపికల్లో వస్తుందండి. ఇవి పనస కూడా మనకి అన్నీ కూడా మొత్తం అంతా మనకి అందుబాటులో మన క్లైమేట్కి సెట్ అయ్యేటట్లే వస్తూ ఉంది. వియత్నాం రెడ్ వచ్చేసరికి ఆల్ టైమ్ అండి. అంటే ఒక 3 months 4 monthsలో రెగ్యులర్గా ప్రైస్ వస్తుంది, ఫ్రూట్ వస్తూనే ఉంటుంది. వియత్నాం రెడ్ వచ్చిందండి. యాక్చువల్గా మార్కెట్లో వియత్నాం పింక్ ఉంది, ఇప్పుడు కొత్తగా రెడ్ వచ్చిందండి. అది మనం అందుబాటులో ఉంచాం. మన దగ్గర సీడ్లెస్ కూడా ఉందండి. జాక్లో సీడ్లెస్ ఉంది, కంబోడియన్ జాక్ ఉంది, J33 ఉంది, సింధు ఉంది, సిద్దూరు ఉంది. తర్వాత ఇది వచ్చేసరికి బుష్ పెప్పర్ అండి. మన దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి, రెండు సైజులో అవైలబిలిటీలో ఉంది. మనకి ఇక్కడ తెలంగాణలో కూడా నాకు ఇక్కడ పెంచాలని చెప్పి షెడ్ నెట్లో పెంచాలని నాకు ఎంక్వైరీ వచ్చిందండి. మొక్కలు కావాలి సప్లై చేస్తానని చెప్పారు. మీడియం టెంపరేచర్ అనేది 30-35లో వస్తుందండి. యాక్చువల్గా మనకి ఇక్కడ ఏంటంటే షేడ్ నెట్ పాలిహౌస్లో పెంచాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనల్ని అడిగారు కూడా మొక్కలు ఇక్కడ వేసుకోవచ్చు అండి. కోకోలో అయితే బాగా ఈజీగా ఉంటుంది, చెట్టు కింద కొంచెం షేడ్లో వస్తుంది, టెంపరేచర్ తక్కువ ఉంటుంది, వేసుకోవచ్చు అండి. సింగిల్ క్రాప్కి వచ్చి పాలిహౌస్ కానీ షేడ్ నెట్ కానీ వేసుకుంటారండి. సపరేట్గా బయట అయితే రాదు, కొంచెం షేడ్లో పాలిహౌస్లో కానీ దాంట్లో కానీ వేసుకుంటారు. ఓకే, ఇది వచ్చేసరికి మనకి మెరాకిల్ ఫ్రూట్ అండి. మెరాకిల్ ఫ్రూట్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, కలకత్తా వెరైటీ, కేరళ వెరైటీ. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే మనం తిన్న తర్వాత స్వీట్గా ఉంటుంది. ఒక 1 hour 1.5 hour మనం లంచ్ చేసినా ఏది చేసినా కానీ కొంచెం స్వీట్, కారం అనేది తెలియదు. దీంట్లో 2 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర అందుబాటులో. తర్వాత వచ్చేసరికి మనకి చెప్పాను కదా జాక్ ఫ్రూట్స్లో ఎన్ని వెరైటీస్. ఇది వచ్చి లవంగం ప్లాంట్. ఇది అవకాడో రెడ్ అండి. ఇది జాపనీస్ వెరైటీ. ఇది అంత మనకు క్లైమేట్ సెట్ కాదు, బట్ ఒక 10 ప్లాంట్స్ తెచ్చాము, షేడ్లో పెంచుకుంటారని చెప్పి ఒక 10 తెప్పించాము. తర్వాత ఇది వచ్చి నట్మగ్ అండి. నట్మగ్ అంటే మన జాజికాయ. జాజికాయ ఇది మన ట్రాపికల్ క్లైమేట్లో కూడా వస్తుందండి, బాగానే కాస్తుంది. అంతర పంటగా వేసుకోవచ్చు, డైరెక్ట్ సింగిల్ క్రాప్ కూడా వేసుకోవచ్చు అండి. సింగిల్ క్రాప్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది 1.5 year 2 years అండి, 1.5 2 ఇయర్స్లో వస్తుంది. తర్వాత వచ్చేసరికి మనకి స్పెషల్గా వచ్చి స్ట్రాబెరీ గోవా అండి. మన స్ట్రాబెరీ గోవా ఎల్లో రెడ్ ఉంటుంది ఇప్పుడు మార్కెట్లో, ఎల్లో వచ్చిందండి కొత్తగా. స్వీట్ బాగుంటుంది, క్రాప్ కూడా బాగా వస్తుంది. ఇది కూడా 1.5 year 2 years నుంచి వస్తుంది. బట్ పూతలు వస్తాయి కానీ మనం తుంచేయాలి, చెట్టు కొద్దిగా బలపడ్డ తర్వాత మనం కాయ తీసుకోవాలి ఏ చెట్టు అయినా కానీ. ఇది కూడా వచ్చి మనకి ఫైకస్ మైక్రో కార్పర్ అండి, కర్వ్డ్ స్నేక్ కర్వ్డ్ అంటారు దీన్ని. ఇది కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంచాం. దీంట్లో కూడా ఒక 4 వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చేసరికి మనకి డ్రసీనా ట్రాకో అండి, డ్రసీనా ట్రాకో అంటారు. దీంట్లో కూడా మనకి ఒక 2-3 వెరైటీస్ ఉన్నాయి, 2-3 షేప్స్ కూడా ఉన్నాయి మనకి అందుబాటులో ఉన్నాయి. చూపించామండి పచీరా ప్లాంట్ పెద్దది చూపించాం కదా, అది దాంట్లో కూడా ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్లో ఉంటుంది. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి. సెమీ షేడ్ ఇండోర్లో కొద్దిగా పెంచుకోవచ్చు. ఇది తర్వాత ఇది వచ్చి బాండెస్ట్ ఫెర్న్ అండి. ఇది కూడా ఇండోర్లో సెమీ షేడ్లో పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద ప్లాంట్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇది వచ్చి అగ్లర్మా అండి. చాలా దీంట్లో మన దగ్గర కొత్త వెరైటీస్ ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి మార్కెట్లో అన్నీ ఉన్నాయి కానీ బట్ మన దగ్గర పీచుకొచ్చానని కొత్త వెరైటీ వచ్చిందండి. కొత్త వెరైటీ అండి, చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ కలర్ వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం కలర్ వస్తుంది. మన దగ్గర ఒక 10 to 12 varieties ఉన్నాయి అగ్లోన్మాలో. ఇది వచ్చేది కూడా రబ్బర్ ప్లాంట్ వెరిగేటెడ్ అండి. బ్లాక్ గ్రీన్ ఇది చూసుంటారు. మన దగ్గర వచ్చేసి డబుల్ కలర్ వెరిగేటెడ్లో వస్తుంది. రబ్బర్ ప్లాంట్ కూడా మంచి ఆక్సిజన్ ఇస్తుందండి, ఇంట్లో పెట్టుకునే దానికి వాటికి బాగుంటుందండి. ఇది వచ్చి కెలాతియా మరాంట అంటారు. ఇది కూడా సెమీ షేడ్ ఇండోర్లో వస్తుంది. కొంచెం వాటర్ కొద్దిగా మేనేజ్మెంట్ చేసుకుంటే బాగా వస్తుందండి. కలర్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. పైన గ్రీన్, కింద వచ్చేసరికి మెరూన్ వస్తుందండి. డబుల్ కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది కొంచెం. ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్ అండి, స్నేక్ ప్లాంట్. స్నేక్ ప్లాంట్లో వచ్చేసరికి మనకి ఒక 6 to 7 varieties ఇక్కడ అందుబాటులో ఉంచామండి. ఇది కూడా చాలా మంచిదండి. లో మెయింటెనెన్స్, వాటర్ కొద్దిగా తక్కువ వేసుకొని వీక్లీ వన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా క్యాక్టస్ అండి, బాల్ క్యాక్టస్ అంటారు దీన్ని. ఇది కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంచాం. క్యాక్టస్ వచ్చేసరికి వాటర్ 50 డేస్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా డాలర్ జేడ్ అంటారండి. ఇది కూడా ఇండోర్లో పెట్టుకొని హ్యాంగింగ్లో దాంట్లో పెట్టుకోవచ్చు, కొద్దిగా బాగా క్రేపర్గా వస్తుంది. ఇక్కడ ఇండోర్లో వచ్చేసరికి మనకి exotic plants కొద్దిగా పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్ని ఇక్కడ అందుబాటులో పెట్టామండి. ఇక్కడ వచ్చేసరికి ఇది పిలోడెండ్రన్ జానాల్లో వెరిగేటెడ్ అండి. ఇది వచ్చేసరికి మోనిస్ట్రా క్రేపర్ అండి.
ఇక్కడ వస్తలకి పచీరా ఇందాక బయట చూపించాను, ఇది ఒక వెరైటీ అండి. దీంట్లో బ్రైడల్ వెరైటీ అంటారు. ఇది కూడా మనకి ఏంటంటే balcony లో ఇంట్లో ఇండోర్లో కానీ విండోస్లో కానీ పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేతలకి లక్కీ బ్యాంబూ అండి. లక్కీ బ్యాంబూ నుంచి బ్రైడల్ టైప్లో స్పైరల్ చేసి పెడితే ఇది అందుబాటులో ఉందండి మన దగ్గర. ఇది వచ్చి పిలోడెండ్రాన్ పింక్ ప్రిన్సెస్ అంటారండి. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. లైట్ కలర్ వాల్స్ అయితే మనకి డార్క్ కలర్లో చాలా బాగుంటుందండి. ఇది వచ్చి మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఇది యాక్చువల్గా ఎయిర్ ప్యూరిఫైర్, మంచి ఆక్సిజన్ ప్లాంట్. దీంట్లో మనకి బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, కర్లీ ఉంది, ఒక 2-3 వెరైటీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇది వచ్చి బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు. ఫ్లవర్ వస్తుంది. ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు. ఇది ఫ్లవర్ వస్తుంది, బాగుంటుందండి. ఇది వచ్చేసరికి మన దగ్గర స్పెషల్ ప్లాంట్స్ వచ్చేసరికి బ్యాంబూ కూజాలండి. బ్యాంబూ కూజా టైప్ వస్తుంది. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకొని మనకి ఆఫీసులో వాటిల్లో కార్నర్లో పెట్టుకొని చేసుకోవచ్చు అండి. మనకి ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే అందరూ కూడా మన దగ్గరకు వచ్చి స్టాల్లో మొక్కను చూసి అట్రాక్ట్ అయ్యి కొనుక్కెళ్తున్నారండి. బట్ కాకపోతే దీంట్లో వచ్చేసరికి మెయిన్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ మేనేజ్మెంట్ అండి. ఇండోర్ ప్లాంట్స్కి అవుట్డోర్ ప్లాంట్స్కి కానీ కుండీలో పెట్టిన ఏ మొక్కకైనా కానీ డ్రైనేజ్ అనేది అవసరం. మెయిన్ వాటర్ మేనేజ్మెంట్ మెయిన్ అండి. వాటర్ మేనేజ్మెంట్ చూసుకుంటా ఎట్ట చూసుకొని వేసుకుంటామంటే మొక్క ఏమీ కాదండి. మీ దగ్గర వస్తున్నాయి మా దగ్గర రావట్లం లేదంటే మేమేం బ్రహ్మదేవుళ్ళు కాదండి. మాకన్నా కూడా మొక్కల మీద ఇంట్రెస్ట్తో పెంచేవాళ్ళు బ్రహ్మాండంగా పెంచుతున్నారండి మా కస్టమర్స్. వాళ్ళ దగ్గర ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే only water management plus fertilizer. Fertilizer వచ్చేసరికి మనకి కుండీలు అండి. కుండీలో పెట్టినప్పుడు ప్రతి మొక్కకి కూడా 15 రోజులు 20 రోజులకి ఫెర్టిలైజర్ ఖచ్చితంగా ఇవ్వాలండి. ఖచ్చితంగా ఇస్తేనే మన దగ్గర మొక్క పెరుగుతుంది. అదే భూమిలో ఇచ్చినప్పుడు అయితే ఏముంటుందంటే భూమిలో ఉండే లవణాలన్నీ కూడా తీసుకొని మొక్క పెరుగుతుందండి. ఆ విధంగా కూడా మేనేజ్మెంట్ అండి. వాటర్ మేనేజ్మెంట్ చూసుకుని ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ మేనేజ్మెంట్ చూసుకుంటే మొక్క ఎక్కడికి పోదండి, హెల్తీగా ఉంటుంది. అందరూ కూడా మీ దగ్గర ఉంటున్నాయి మా దగ్గర రావట్లేదని ఇదే కంప్లైంట్. ఎందుకు రాదండి, చూసుకోవాలి కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే మొక్క అది పెరిగేది, అది కూడా జీవమే, దానికి కూడా మనం ఫుడ్ పెట్టాలి. ఇవన్నీ చేసుకుంటే బ్రహ్మాండంగా మొక్కలు పెరుగుతాయండి. నేను ముందుగా చెప్పొచ్చేది ఏంటంటే మన వాళ్ళు ఎదురుగా ఇంట్లో పెట్టారు, వాళ్ళ మీద మీద మా మొక్కలు పెట్టారు, మా ఇంట్లో కూడా పెట్టేద్దాం, తీసుకొచ్చి ఇంట్లో పెట్టేద్దాం అని ఇది ఉంటుందండి. అట్లా కాదండి. ప్రతి మొక్క కూడా మీరు జెన్యున్గా అడగండి నర్సరీ మ్యాన్, ఇది ఇండోరా అవుట్డోరా కంప్లీట్గా అడగండి. ఏదంటే ఏమవుతుందంటే మీరు ఇండోర్ అంటే ఇండోర్ అంటారు, అవుట్డోర్ అంటే అవుట్డోర్ అంటారు. బట్ కాకపోతే ఏంటంటే మీరు ఖచ్చితంగా అడిగి లేకపోతే మీకు తెలిసిన వాళ్ళైనా అడిగి కానీ తీసుకొని మన దాంట్లో మన స్పేస్లో మన దాంట్లో ఎంతవరకు పెరుగుతుంది ఎంతవరకు అవుతుంది. అట్లా terrace garden చేసుకోవాలన్నా కూడా ఈరోజు ఇప్పుడు నా దగ్గరికి వస్తారు, నేను ఒక 50,000 పెట్టుకుంటాను, నాకు దగ్గర అన్ని మొక్కలన్నీ పెట్టి చేసిండి అంటారు. అట్లా వద్దండి. ఎవరు కూడా ఏంటంటే ఒక 5 ప్లాంట్స్, ఒక 5 ప్లాంట్స్, ఒక 5 బతికి ఏ బాగున్నాయా ఇంకొక 5 తీసుకోండి, ఇంకో బాగున్నాయి ఇంకొక 5 తీసుకోండి, అట్లా తీసుకుంటే ఓకే. కానీ నా అవతల వాళ్ళు పెట్టారు నేను కూడా terrace garden పెట్టేయాలని చెప్పి ఒక 50 మొక్కలు తీసుకెళ్ళిపోయి చనిపోయిన తర్వాత మీకు మొక్క మీద ఇంట్రెస్టే పోతుంది. అట్లా కాకుండా ఒక 5 5 5 1 by 1 1 by 1 పెంచుకుంటా ఉంటే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. కుండీలు అంటే మొక్కలు యాక్చువల్గా నర్సరీలో వాళ్ళు చెప్తారండి మొక్కకి ఏ సైజు ఎప్పుడు రీపాటింగ్ చేసుకోవాలి. మనకు ఇండోర్ ప్లాంట్ ఉంది, ఒక 6 inches 8 inches 10 inches వరకు సరిపోతుంది. అవుట్డోర్లో ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి, 12 ఇంచెస్ నుంచి 20-24 ఇంచెస్ వరకు పెట్టుకోవాలి. అప్పుడు 2 ఇయర్స్కి ఒకసారి రీపాటింగ్ చేసుకుంటా ఉంటే మొక్క హెల్తీగా ఉంటుందండి. ఏం లేదండి, ఇప్పుడంతా నాలెడ్జ్ అంతా గూగుల్లోనే దొరుకుతుంది మనకి, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏది కూడా మీరు స్కాన్ చేసుకుంటే మొత్తం వస్తుంది. దాన్ని బట్టి కొద్ది ఫాలో అయితే మొక్కలకి ఇబ్బంది ఉండదండి. Thank you.
Jan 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 Telugu one Telugu one.